జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో మీకు ఏమైనా పథకాలు గానీ, మీ గ్రామంలో అభివృద్ధి గాని ఏమైనా జరిగిందా?
ఏం జరగలే, మంచిగా జరిగింది.
ఆ!
అన్నీ బాగానే జరిగింది.
అంతా మంచే జరిగిందా?
మంచిగా జరిగింది.
ఆ! మీకేమన్నా పథకాలు వస్తున్నాయా అండి?
పథకాలంటే
ఇప్పుడు ప్రభుత్వం నుంచి అమ్మఒడి గాని, పొదుపు లోన్‌లు గాని ఇలాంటివేమన్నా చేస్తున్నారా?
అమ్మఒడి ఎంత పడుతుండది, పడుతుండది పొదుపులు.
పింఛన్లు గాని ఇలాంటివేమన్నా వస్తున్నాయా?
అన్నీ వస్తున్నది, వస్తుండది.
ఓకే. ఇప్పుడు పింఛన్లు తీసుకునే వాళ్ళు వాలంటీర్లు వస్తున్నారా?
వస్తున్నారు.
హ్మ్. వాలంటీర్‌లు పెట్టడం ఉపయోగం ఉందా లేదా?
ఉపయోగం ఉన్నది.
ఉపయోగం ఉంది. చంద్రబాబు గారు ఉన్నప్పుడు అప్పుడు ఎలా ఉండేదండి మీకు?
అప్పుడు ఎలా ఉండేదంటే ఆయన బాగానే చూస్తున్నాడు.
హ్మ్. ఇప్పుడు ఎలక్షన్‌లో ఇద్దరు పోటీ పడుతున్నారు గదా! మేము మంచి చేసామంటే మేము మంచి చేసామని.
అంతే, వాళ్ళు పోటీ చేస్తున్నారు.
మరి మీకు చెప్పండి. మీకు తెలుస్తది గదా! ఎవరేం చేశారనేసి.
ఎవరు ఏం చేసేది? ఇద్దరు చేసినారు. ఎవరు ఏం చేసేది అంటే దాన్ని అడిగి చెప్తాడు.
ఇద్దరిలో మీకెవరు బాగా చేశారు? ఇప్పుడు ఇద్దరు ఒకే విధంగా చేయరు గదండీ. ఒకళ్ళకి మిస్టేక్స్ ఉంటాయి. ఒకళ్ళకి హెచ్చుతగ్గులుంటాయి. సో, వాళ్ళిద్దరిలో మీకు ప్రజల వరకు వచ్చి చేసింది ఎవరంటారు?
అదే జగన్ జగన్ అన్న చేసిన.
జగన్ గారు. సో, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్ గారు గెలిస్తే బావుంటదనుకుంటున్నారు. హ్మ్. మీ ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు, చేస్తున్నారు,
మధుసూదన్ రెడ్డి గారు. ఏదన్నా సమస్య అన్నా గానీ ఇలాంటివన్నీ పట్టించుకుంటున్నారా?
చేస్తున్నారు.
హాయ్.
బ్రో నీ పేరు?
భాష.
బ్రో, ఈ జగన్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది?
పర్లేదు.
ఆ! జగన్ గారు బాగా చేయట్లేదు, డబ్బులు దోచుకుంటున్నాడు ప్రజల దగ్గర అని అపోజిషన్ వాళ్ళు అంటున్నారు కదా! సో, దానికేం చెప్తారు మరి?
ఏం పంచుకో దోచుకో అదంతా ఏం లేదు.
హ్మ్.
నెక్స్ట్ 106 అయినా 106 అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఆ! సీఎం అవుతారంట. ఏంటి అంత నమ్మకం అసలు ఆయనే ఎందుకు కావాలి?
2024, 2028.
ఆ! ఆ!
మసారా సార్, మసారు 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 సార్ మసారు.
ఆ! ఎలా ఉందండి ప్రభుత్వం ఇప్పుడు?
అయినా వచ్చే పథకాలన్నీ మొత్తం మాకేం అందుతున్నాయి.
హ్మ్.
బియ్యం కానించి అన్నీ పింఛన్లు అన్నీ మొత్తం.
హ్మ్.
ఇంకేం మాకేం ట్రబుల్ ఏం లేదు, అన్నీ బాగా అందుతున్నాయి.
హ్మ్. ఓకే.
అది
అయితే ఇప్పుడు జగన్ గారు వచ్చాక పథకాలు ఇస్తున్నారు గదా! సో, ఇవి ఎంత వాటికి వస్తున్నాయి? ఎంతవరకు ఉపయోగకరంగా ఉన్నాయి ఈ పథకాలన్నీ?
అందరికీ ఉపయోగంగా ఉన్నాయి, అందరికి ఉపయోగపడుతున్నాయి.
బాగానే ఉపయోగపడతా ఉన్నాయి. హ్మ్. హ్మ్. అపోజిషన్ నుంచి మరి జగన్ గారు దోచుకుంటున్నారు, అనవసరంగా పథకాలు ఇస్తున్నాడు అని ఇలాంటి మాటలు అంటున్నారు గదా!
అయ్యే వాళ్ళ వాళ్ళ పార్టీని బట్టి వాళ్ళు అనుకుంటారు అంతే.
హ్మ్.
మాకు మాత్రం అన్నీ అందుతున్నాయి.
ఇట్లనే పథకాలు ఇచ్చుకుంటూ పోతే నెక్స్ట్ ఇంకో బీహార్ అవుద్ది, రాష్ట్రం అడుక్కొని తినాల్సి వస్తది అని కూడా అంటున్నారు గెలిస్తే.
దాని గురించి మనం ఏం చెప్తాం ఆయన, రకరకాలుగా చెప్పుకుంటుంటారు.
ఓకే. సరే, పథకాలంటే మరి ఇంతకంటే మంచి పథకాలు మేము కూడా ఇస్తాం, మమ్మల్ని గెలిపియండి అని మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి ప్రకటిస్తున్నారు.
అవి కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. మా బొట్టోళ్ళు నమ్మము, కొంతమంది నమ్ముతారు.
ఓకే.
అది
మరి ఇంతకుముందు 14 ఏళ్ళు చేసినాడు కదా చంద్రబాబు గారు, అప్పుడు ఏ విధంగా ఉంది?
అప్పుడు ఆయన చెప్పినట్టు ఆయన కొన్ని ఇస్తున్నాడు, కొన్ని ముగిచేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళకే ఇదిగో డోకరా తోయేస్తామన్నాడు, తోయిన దానికే మళ్ళీ మొత్తం ప్రభుత్వం మళ్ళీ ఆయనకే వేసినారు.
హ్మ్. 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 ఆ!
ఇది మా పరిస్థితి.
ఓకే. సో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ జగన్ గారొస్తే బావుంటదనుకుంటున్నారు.
నైనా నా వరకు అనుకుంటుండా, ఆయనకే వేస్తాం కూడా.
మీ వరకి. ఆ! ఆ! సరే.
అది
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
బాగానే ఉన్నదండి, బాగానే ఉంది.
ఆ! ఏమేం చేస్తున్నారు జగన్? హ్మ్.
అప్పుడంటే చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు పరిపాలించినాడు, కానీ పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద వాళ్ళకి సహాయాలు అంతా ఉన్నాయి, కానీ పేద సాధలకైతే
హ్మ్. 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 హ్మ్.
అందేది లేదు.
అందేది లేదు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్క పేదవాడికి పథకాలు అయితే అందుతా ఉన్నాయి, బాగానే ఉన్నది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. అయితే అసలు ఎవరు బెటర్ అంటారు ఇద్దరిలో? ఇప్పటి వరకు చూసారు కదా ఇద్దరిని. ఇద్దరిలో ఎవరు బా చేశారు?
ఇద్దరులు అంటే ఈ పేద సహాయం విషయంలో జగనే మేలు,
హ్మ్. జగన్ గారే మేలంటారు.
ప్రతి ఒక్కరూ రూపాయి తిన్నారు
జగన్ గారి మేలు
మరి గెలిచే అవకాశం ఉందా రేపు?
నాయనా ఈ ప్రభుత్వంలో.
ఉండాది.
హ్మ్.
ఏదో 150 వచ్చినాయి, ఒకవేళ తగ్గితే కూడా తగ్గచ్చేమో కానీ సీఎం జగనే అవ్వచ్చు
హ్మ్.
జగనే అవుతాడు.
Okay. Thank you.
అనుకుంటా నా ఉద్దేశం.
Okay.